కర్ర వేయగానే పాము అయింది. ఆ పామును చూసి అందరూ భయపడ్డారు. ఆ తర్వాత చేతిలో ఇట్లా సంకని చెయ్యి సంకలో దూర్చాడు. దూర్చిన తర్వాత అది చెయ్యి దగదగాయమానంగా సూర్యుని వెలుగు కంటే మిరుమిట్లు గొలిపేటటువంటి వెలుగు ఆ చేతి నుంచి రావడం జరిగింది. ఈ రెండు సూచనలు చూపిస్తూ ఈ సూచనలు ఇచ్చి పంపించాడు దైవం నాకు, నీకు నాకు దేవుడు అక్కడే ఇజ్రాయేలీ జాతిని విడిపించు, వాళ్ళ మీద కనికరం చూపి వాళ్ళని వదిలేయి, ఎందుకంటే ఈ జీవితం శాశ్వతం కాదు, ఈ అధికారం శాశ్వతం కాదు, జాగ్రత్త నా మాట విను అని చెప్పి, ఇది దైవం మాట అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు కొద్దిసేపు వాళ్ళందరూ కూడా ఆలోచించారు. ఆ మంత్రులు వాళ్ళందరూ ఉంటారు కదా, ఆ ఆస్థాన పండితులు మంత్రులు వాళ్ళందరూ కూర్చొని ఆలోచించి ఏం చేద్దామని చెప్పి ఆ ఫిరోను వాళ్ళని అడగడం జరిగింది. ఆ తర్వాత అందరూ ఒకళ్ళొకళ్ళు మన రాజ్యంలో వీళ్ళు కల్లోలం సృష్టించడానికి, మీ అధికారం పోగొట్టడానికి వీళ్ళు వచ్చారు అని అందరూ మూకుమ్మడిగా కుట్రలు పన్ని ఏమన్నారంటే, ఇలాంటి మంత్రగాళ్ళు నా రాజ్యంలో చాలామంది ఉన్నారు, వాళ్ళని ఓడించు నీ చేతనైతే.